సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో మెగాసేవ అమావాస్య అన్నప్రసాద వితరణ అనంతరం గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ కొత్తపేటలో మూడు తరగతి నాలుగు తరగతి ఐదవ తరగతి మొత్తం మూడు వందలు మంది విద్యార్థులకు drawing books exam pads pens ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ బుగ్గారపు దయానంద్ బండారు సుబ్బారావు ఉప్పల శ్రీనివాస్ చీకటి మల్ల అశోక్ మంచుకొండ సురేంద్ర ఇమ్మడి రమేష్ ఎల్ వి కుమార్ బిల్లా కంటి రాజు ఎర్రమల్లె శ్రవణ్ మొగులపల్లి ఉపేందర్ జిల్లా వంశీ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. సంఘ సభ్యులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసిన ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మాడూరి వాసుగుప్త అత్యం సత్తయ్య తాళ్లపల్లి ప్రభాకర్ రేణిగుంట శ్రీనివాస్ ఆరువేపల్లి శ్రీనివాస్ ఆంజనేయులు చంద్రకాంత్ కరుణాకర్ ముగ్గురు వెంకటేశ్వర్లు ఉప్పల శ్యామ్ నాగభూషణం మరియు కార్యవర్గ సభ్యులు. ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసిన అధ్యక్షులు మాడూరి వాసుగుప్తా.
వీళ్ళేమన్నా ఎక్కడ సార్ ఇక్కడ చూడండి.
ప్రాథమిక పాఠశాల తలపుతోని గుడ్ బాయ్స్ అందరికి. హిందూ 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 చప్పట్లు.
శివాని, శివాని కూడా సప్పట్లు అందరూ. అరే మీకు కూడా శివాని కొడతారు, మీరు కూడా కొట్టాలి, కొట్టాలి. ఆ. జయ జయశ్రీకి సప్పట్లు ఒకసారి. అరే సప్పట్లు కొడితే మంచిది, అందరికీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది, దోమలు పోతాయి. ఆ? అక్షరకు సప్పట్లు. ఓకే.
రక్షిత.
బాయ్స్ ఇటండి నాన్న, గెటప్ ఫస్ట్ క్లాస్ బాయ్స్. వాళ్ళని తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చోబెట్టమన్నాను.
ఇగో లాస్ట్, ఇగో ఇప్పుడు ఈ ఒక్క ఇట్లా కొడుతుందా అంకుల్ మా పాత ఇట్లా అందరూ పంపిస్తుంది అంకుల్ మా పాత ఇంటి
గుర్తుపట్టిండు వాడు.
అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో.
ఎన్ని ఫ్లోర్లు?
కదా ఇక్కడ కూడా పోవాలి.
అరే చప్పట్లు కొట్టాలి.